నాయుడుపేటలో కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని టీడీపీ యువ నాయకులు Nelavala Rajesh, municipal vice chairman Sheikh Rafi, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కుమార్లు వెల్లడించారు. పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద కార్మికులందరూ ఏకమై మేడే వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని అన్ని విభాగాలకు చెందిన నాయకులు యూనియన్గా ఏర్పడడం ఎంతో అభినందనీయమన్నారు. ఇక్కడి కార్మికులందరి సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా ఆటోనగర్ ఏర్పాటుకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, పార్టీ ఇతర నాయకుల సారథ్యంలో ఆటోనగర్ ఏర్పాటుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామన్నారు. మెకానిక్లందరూ సమిష్టిగా ఉండి సమస్యల పరిష్కారానికి ముందుండాలన్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులతో కలిసి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నాయకులతో పాటు కార్మికులు జోహార్లు అర్పించారు. అనంతరం కూటమి నాయకులు కార్మికులతో కలిసి మోటార్ బైక్లతో పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెకానిక్ యూనియన్ అసోసియేషన్ నాయకులు అలీ, శ్రీనివాసులు, ప్రేమ్, నజీర్, ఖలీల్, బాబులు, నజీర్ పాల్గొన్నారు.
దీన్ని ఇంకా విజయంగా ఘనంగా సాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని విజయం చేయవలసిందిగా కోరుచున్నాను. ఏ విధంగా మాకు మీ సహారాలు అందించి మేము హ్యాపీగానే మేము పనిచేసుకుని సాగేటట్టు మమ్మల్ని దీవించమని కోరుకుంటున్నాం.
ముందుగా కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. అసలు ఈ మేడే అనేది స్టార్ట్ అయింది కార్మికుల ఐక్యత, కార్మికుల పోరాటంతోనే స్టార్ట్ అయింది. ఎనిమిది గంటల పని అనే నినాదంతో స్టార్ట్ అయిన పోరాటం ఇప్పుడు మీకు ఇది మేడేగా స్టార్ట్ అయింది. సో ఈసారి మనం ఖచ్చితంగా ఆటో నగర్లోనే మన మేడే సంబరాలు చేసుకుంటాం. దానికి ఏదైతే కృషి ఉందో అది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. అంటే మీకు మాటలు చెప్పే నాయకులం కాదు, మేము పని చేసి చూపించే నాయకులం. నాయుడుపేటలో ముఖ్యంగా మూడు అనుకున్నాము. దాంట్లో ఒకటి పొగ్గొట్టంలో కరెంటు మీటర్లు ఇవ్వాలని, అది అయిపోయింది. రెండోది ఈద్గా, మూడోది ఆటో నగరు. ఈ రెండు కూడా ఫైల్స్ ఆల్రెడీ రెడీ చేస్తున్నాము, మూవ్ చేస్తున్నాం కలెక్టర్ దగ్గర, సీఎం దగ్గర. సో తొందరలోనే మనకు ఆటో నగర్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఓకేనా? Thank.
వాళ్ళకి మనం న్యాయం చేస్తామన్నా అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఖచ్చితంగా ఆటో నగర్ తీసుకొని వచ్చి మిమ్మల్ని అందరూ కూడా ఆ ఆటో నగర్లో మీకు షెడ్లు వేపించి మిమ్మల్ని ఆటో నగర్లో ఆటో నగర్లో ఉంచే బాధ్యత మేము ముగ్గురం కూడా తీసుకుంటూ ఎమ్మెల్యే అడుగుజాడలో నడుస్తూ ఎమ్మెల్యే గారికి మరి అదేవిధంగా సీఎం chandrababu naidu గారికి మంచి పేరు తీసుకొచ్చే.